హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మక్కెన్లు మక్కెన్లు కాల్చుకుని పోతున్నాం మా అత్తమ్మలూరికి. ఇంకో మా భార్య, ఇంకో మా పెద్దోడు, నేను అందరం కలిసి పోతున్నాం. చలో ఈరోజు సిద్ధమైన వ్లాగ్కి మక్కెన్లు మక్కెన్లు మరి ఎంతమంది ఎంతమందికి ఇష్టమో మక్కెన్లు మక్కెన్లు మరి ఎంతమందికి ఇష్టమో కా కింద కామెంట్ చేయండి.
మా తమ్ముడు కూడా వెనకాల ఉన్నాడు, దాక్కుంటుండు.
ఎట్లా కాలుస్తాం, మా తోటలు ఎట్లుంటాయి, అక్కడ వాతావరణం ఎట్లుంటుంది అనేది చూపిస్తా. చలో ఇంకేంది మరి ఆలస్యం. ఇప్పుడు మనం చెక్ పోస్ట్ దాటినాం. ఇది ప్యూర్ జంగల్ అన్నట్టు, మనం దట్టమైన జంగల్ మధ్యలోకి వెళ్తాం ఈ విలేజ్కి. చూడండి లొకేషన్ కూడా మస్తు ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మరీ అంటే మరీ దట్టమైన అంటే దట్టమైన అడవులు ఇవి. అడవి మధ్యాహ్నంలోకించే ఈ రోడ్ అనేది వేసిండ్రు. చూడండి అసలు ఎంత మంచి పల్లెటూరు అనేది, అంటే అంత బాగుంటుంది పల్లెటూరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది పల్లెటూరు. ఒకప్పుడైతే ఈడ ఫోన్ సిగ్నలే లేకుండే, ఇప్పుడు జియో టవర్ వేసిండ్రు. ఒకప్పుడు సిగ్నల్ కోసం పైన యాంటీనాలు పెట్టుకొని, లేదంటే మన ఫోన్లు ఇట్లా పైకి పెట్టుకొని మాట్లాడుతుంటాం కదా, అలాంటి సిచ్యువేషన్ ఉండే నా మ్యారేజ్ టైంలో. చూడండి ఇంక ఇప్పటి నుంచి మనకు అడవి స్టార్ట్ అయింది. చూసింది కదా ఎంత అడవి ఉందో. మొత్తం అడవే, ఒక పదిహేను కిలోమీటర్లు ఇదే అడవి ఉంటది.
చూసిండ్రు కదా ఫ్రెండ్స్.
ఇక్కడ మనం ఇక్కడ చూడండి, ఇలా ఒక పదిహేను వేల కిలోమీటర్లు అడవి ఉంటుంది.
నైట్ ఎనిమిది అంటే నైట్ ఎయిట్ థర్టీ ఎయిట్ ఆ మధ్యలో ఈ విలేజ్ కి ఇంకా ఏం దొరికాయి పోరు కూడా. మొత్తం ఇదంతా జంగల్ చూడండి ఒకసారి ఎంత జంగల్ ఉంటుందో. మంచి ప్యూర్ పల్లెటూర్లు కూడా ఇవి చాలా అంటే చాలా పల్లెటూర్లు ఉంటాయి. అవి కూడా మీకు లొకేషన్ చూపిస్తా. ఎంత నిశ్శబ్దంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అసలు ఒక వెహికల్ కూడా ఇటు పోతలేదు అటు వస్తలేదు. ఎంత నిశ్శబ్దంగా అంటే అంత నిశ్శబ్దంగా ఉంటది ఇది. అంటారు కదా ఒకటి నక్క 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 ఫ్రెండ్స్ చూడండి. నక్క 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 పోతుంది చూడండి. ఓ నక్క నక్క పోతుంది అది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
ఓ నక్క నక్క పోతుంది.
నువ్వు
ఒక ఫ్రెండ్స్ నక్క పోతుంది చూసిందా నక్క? మధ్యాహ్నం మూడో క్లాక్కే నక్క కనబడ్డది ఫ్రెండ్స్. ఇంత దట్టమైన అడవి ఇది.
హాయ్ ఫ్రెండ్స్, చూసిల్లు కదా నక్కలు ఎట్లా కనబడ్డాయి. అట్లాంటి రోడ్ ఇది. ఇంకా ఇక్కడ ఒక లొకేషన్ దగ్గర ఆగినాం. ఇది మంచి బ్యూటిఫుల్ లొకేషన్, నియర్ బై. అంటే మాకు మేము ఇప్పుడు విలేజ్కి నియర్ బై దగ్గరలో ఉన్నాం, వచ్చేసినట్టే, అందుకే వీడియో తీస్తున్నాం. ఇప్పుడు మనం తోటలోకి వెళ్ళి మక్కెలు కాల్చుకుంటాం. అది చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మర్చిపోవద్దు. మీ రాజా వ్లాగ్స్, ఓకేనా?
ఇక్కడికి అడవికి వచ్చామండి మేము.